పిఏ కీచక పర్వం అని ఒక వార్త టెలికాస్ట్ చేశారు. అందులో ఆమెతో ఒక 5-6 మెయిన్ పాయింట్స్ అనౌన్స్ చేయించారు. 2021లో ఆమెకు ఉద్యోగం ఇప్పిస్తానని నేను డబ్బులు వసూలు చేశానని ఆవిడ ద్వారా. ఫస్ట్ పాయింట్, 2021లో నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను? నేను 2021లో సివిఆర్ న్యూస్లో, HMTVలో రెండు ఛానల్, 1 ఇయర్లోనే రెండు ఛానల్లో నేను చేస్తున్నాను. ఒకటి. రెండు, ఆవిడ ఉద్యోగాలు ఇప్పి ఆవిడ ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నానని నోటు రాసి ఇచ్చానని. ఉద్యోగానికి డబ్బులు తీసుకుంటే ఎవరైనా నోట్లు రాసిస్తారా చెప్పండి అన్న, మీరే చెప్పాలి. ఇప్పుడు ఉద్యోగానికి నేను డబ్బులు తీసుకున్నాను, నా నోట్లు ఎందుకు రాసిస్తాను? మూడు, దీంట్లో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. నేను నా వాట్సాప్ డిపి ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచినట్టు నా డీపీని క్రియేట్ చేసి ఇది గ్రూపుల్లో విడుదల చేసింది. ఇప్పుడు దీనిపైన నేను సైబర్ క్రైమ్కి వెళ్తాను. నిజానిజాలు తెలియాలంటే నా ఫోను, ఆమె ఫోను రెండు సైబర్ క్రైమ్కి అప్పచెప్పమని చెప్పండి. నా డీపీ నా ఫోన్లో నుండే ఈ జరిగితే, నేను వాట్సాప్ చాట్ చేసినట్టు జరిగితే ఏ శిక్షకైనా నేను రెడీ. ఇది ఒకటి ఫేక్. మూడు, నేను అతి భయంకరమైనది నా మనస్తత్వం ఏంటో మీ అందరికీ తెలుసు. 20 సంవత్సరాలు రాజకీయం చేసాం, మా కుటుంబం గురించి నాకు అందరికీ తెలుసు. రాజకీయాల కోసం ఆస్తులు అమ్ముకున్నాను తప్ప నేను మాట పడే వ్యక్తిని కాదు. అయితే ఈమెనేమో నేను టీడీపీ నాయకుల దగ్గర పడుకోపెట్టడానికి ట్రై చేశాను రమ్మన్నానని, దానికి సాక్ష్యాలు ఉన్నాయా? ఎవరి దగ్గరైనా ఆ విషయంలో సాక్ష్యాలు ఉంటే నడి రోడ్లో నన్ను రేసేయచ్చు మీరు. నడి రోడ్లో నేను మాట కోసం ఆస్తులు అమ్ముకునే వ్యక్తిని తప్ప డబ్బు కోసం గడ్డి తినే వ్యక్తిని కాదు. మూడు, ఇవన్నీ వారవలేక నన్ను ఏమీ చేయలేక ఒక ముసుగేసి, ఇప్పుడు నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలి ఛానల్లో? నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలండి? రా, ఓపెన్గా డిబేట్కి రా. నా దగ్గర ఉన్న సాక్ష్యాలు తెస్తాను, నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు పెట్టు. ఇప్పుడు సాక్షి ఛానల్లో ఇప్పుడు ఒక అమ్మాయిని ఏదో ముసుగేసి ఆవిడ చెప్పింది నువ్వు టెలికాస్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరు చెప్పినా చేయిస్తారా? అయితే ఆత్మాభిమానం అనేది ఒక అమ్మాయికే ఉంటుందా, ఎదుటోళ్ళకి ఉండదా? అందులో మీకు తెలిసింది నిజమేటనే నన్ను కూడా అడగాలి కదా. మీకు నచ్చినట్టు ఆవిడ ఏదో చెప్పుకొని వెళ్ళిపోతే ఇదంతా ఒకటి. దీన్ని అడ్డం పెట్టుకుని మంత్రి గారు అబ్బాయి, ఇది ఎంత దారుణం అంటే ఎక్కడో చదువుకోవడానికి ఎక్కడో దూరంగా ఉన్న అబ్బాయిని సిగ్గుండాలి.
నా మీద 100 ఎలిగేషన్లు నేను 100 చేసావు, ఓకే. మంత్రి గారి అబ్బాయిని కూడా కొంతమంది రాజకీయ వైసీపీ నాయకులు ఎత్తుగడకి మంత్రి గారి అబ్బాయి చాట్ చేశాడు. అది ఆయన వాడేది ఐఫోన్. ఐఫోన్లో ఎక్కడికి పోవు కదా, అది ఎంత దారుణం అంటే ఇగోండి, మంత్రి గారి అబ్బాయి చాట్ చేసినట్టు ఒకసారి ఇది మీరు చూస్తే ఫేక్ అని అర్థమైపోద్ది. ఇంకోటి, ఈ చాట్లలో ఇదిగోండి టైం సెకండ్ కూడా ఉండదు గ్యాప్. ఇప్పుడు ఇదిగోండి 8:46 ఉందనుకో, 8:47కే వెంట వెంటనే. ఇప్పుడు నేను ఇది టైప్ చేశాను, పెట్టాను. నెక్స్ట్ ఇంకో టైప్ చేసింది మన దగ్గరకు వస్తుంది కదా, ఎంత టైం పడుద్ది, ఎంత టైం పడుద్ది అన్న, గ్యాప్ ఉండదు. ఇది ఎంత దారుణం అంటే నన్ను అడ్డం పెట్టుకొని మేడం గారిని ఏదో చేయాలని మీరు ఆవిడని ఎలాగో రాజకీయంగా ఎదుర్కోలేరు, మీకు చేత కావట్లేదు. నేను ఇందులో నేను కానీ మినిస్టర్ గారు అబ్బాయి కానీ, నేను చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను, మా ఫోన్లు ఇప్పుడు నేను కంప్లైంట్ పెడతాను, సైబర్ క్రైమ్ కంప్లైంట్ పెడుతున్నాను. మా ఫోన్లు రెండు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం, ఆ అమ్మాయి ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయమనండి. ఇంకోటి ఆవిడ చేసింది ఏంటంటే నేను కొట్టారు అని, ఎప్పుడు కొట్టాను, ఎక్కడ కొట్టాను, కొడితే కేసు ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు ఒక అమ్మాయిని కొడితే అది ఎలా ఎంత పెద్ద సెన్సేషన్ అవుతుంది కదా, కేసు ఎందుకు పెట్టలేదు, కేసు పెట్టాలి. తర్వాత ఇంకో ఎలిగేషన్ ఏంటంటే ఒక లక్ష్మి అనే అమ్మాయికి నేను ఉద్యోగం ఇప్పిస్తానని రాత్రి మీ ఆయన ఉన్నాడా అని ఒక చాట్లో ఒక దీంట్లో పెట్టించారు. సరే, లక్ష్మి అనే అమ్మాయి ఈమెకి ఇచ్చిందా, బాగుంది. ఎవరు ఆ అమ్మాయి, తీసుకొని రమ్మనండి, పెట్టమనండి. ఇవన్నీ నా డీపీ, మినిస్టర్ గారు అబ్బాయి ఇదంతా రాజకీయంగా వాడుకోవాలని డీపీలు క్రియేట్ చేసి దీన్ని రాజకీయంగా ఇప్పుడు సాక్షి ఛానల్కి ఏదో దొరికితే దొరకడమే పొరపాటు, అది నిజమా అబద్ధమా వాళ్ళకి అనవసరం. నేను దీనిపైన పరువు నష్ట దావా కూడా వేయాలనుకుంటున్నాను. మీ అందరికీ పూర్తిగా మళ్ళొకసారి చెప్తున్నాను, ఈ విషయంలో నాది కానీ మినిస్టర్ గారు అబ్బాయిది కానీ ఏ విధమైన తప్పు ఉన్నా బోసుబొమ్మ జంక్షన్లో నాది తప్పు అయిపోయిందని చెప్పి ఆ అమ్మాయి కాలుకి దండం పెట్టి ఊరేసుకుంటాను. ఇది నిజం కాదని మీరు రుజువు చేస్తే నన్ను ఇంత బదనాం చేసిన సాక్షి ఛానల్ కానీ అమ్మాయి కానీ ఏం చేస్తుంది?
ఇదంతటికీ ఒకటి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మినిస్టర్ గారి మీద ఆపాదిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ ఫేకు. ఈ ఫేక్ వాటిని పట్టుకొని మినిస్టర్ గారి మీద, మినిస్టర్ గారిని రాజకీయంగా ఏం చేయలేక మినిస్టర్ గారిని ఏదో విధంగా రాజకీయంగా ఆవిడ్ని బద్నాం చేయాలని ఈ ఎత్తుగడ. మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నాం, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేస్తున్నాను. ఇవేవి ఈ చాట్లు కానీ ఇవేవి కూడా నా ఫోన్ నుండి కానీ నా వాట్సాప్ నుండి కానీ వెళ్ళలేదు. మళ్ళీ ఇంకోటి, డబ్బులు ఉద్యోగానికి డబ్బులు ఇచ్చాను, స్క్రీన్ షాట్లు ఏమో మన ఫోన్పేలో చూపించారు. స్క్రీన్ షాట్లు 10,000 5,000 ఉద్యోగానికి డబ్బులు ఇస్తారా? 10,000 5,000 ఉద్యోగానికి ఇస్తారా? తర్వాత వాళ్ళన్నీ అన్ని దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయన్నది. వాళ్ళన్నీ వచ్చి ఉద్యోగం గురించి కానీ ఏ రోజైనా డిస్కషన్ చేశాడో లేదో అలా రమ్మనండి, సాక్ష్యం పెట్టమనండి. ఈ అమ్మాయిని అడ్డం పెట్టుకొని రాజకీయంగా మేడం గారిని ఏదో చేద్దామని ఉద్దేశం తప్ప ఇందులోనైతే ఎలాంటి పస లేదు. ఈ మళ్ళీ చెప్తున్నాను, దీన్ని నిరూపించగలిగితే ఏదో ఆవిడొచ్చి కూర్చోబెట్టి ముసుగేసి మాట్లాడడం కాదు. ఒక్కసారి ఆవిడేటో నేనేటో మీరు ఎంక్వైరీ పెట్టండి, మీ అందరికీ తెలుసు. నేనేటో నా క్యారెక్టర్ ఏటో మీ అందరికీ తెలుసు, ఆవిడ క్యారెక్టర్ ఏటో అందరికీ తెలుసు. ఒక్కసారి వచ్చి రోడ్డు మీద నిలబడదురా, నువ్వు నిలబడు, నేను నిలబడతాను, అంతే తప్ప ఏదో రాజకీయంగా 2021లో నేను ఎక్కడున్నాను, నాకు డబ్బులు ఇస్తే ఉద్యోగం నేను డబ్బులు ఇచ్చి తీసుకున్నాను, ఎవరు సాక్షి? ఎంత ఇచ్చావు? 3 లక్షలు అంటావు ఒక గ్రూప్లో, 9 లక్షలు అంటావు ఒక గ్రూప్లో, 11 లక్షలు అంటావు ఒక గ్రూప్లో. ఛానల్ చూశాను, ఒక ఛానల్లో ఆయన ఏమవుతాడంటే బావ అవుతాడన్నావు ఒక ఛానల్లో, ఒక ఛానల్లో దూరం బంధువు అన్నావు, ఒక ఛానల్లో ఫ్రెండ్ అన్నావు. నీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చినోడు కూడా కరెక్ట్గా రాసి ఇవ్వలే. ఎందుకంటే నిజం అనుకో, ఏది జరిగింది నువ్వు చెప్తావు. నిజం ఏంటనేది సాలూరు ప్రజలందరికీ తెలుసు. కుమ్మరి వీధిలో ఒకసారి వెళ్ళి అడిగితే ఏం జరిగిందో మొత్తం చెప్తారు. అంతే తప్ప ఏదో ఇప్పుడు దీనికి ఎలా ఉందంటే కొంతమంది అయితే వైసీపీ నాయకులు దీన్ని మేడం గారి మీద, మేడం గారి అబ్బాయి మీద మీకు చేతనైతే రాజకీయంగా ఎదుర్కోండి, చేతనైతే, మళ్ళీ చెప్తున్నాను, మీకు చేతనైతే రాజకీయంగా ఎదుర్కోండి. మేడం గారికి సంబంధం లేని సబ్జెక్ట్ ఇది. మేడం గారికి కానీ ఎలాంటి సంబంధం లేని సబ్జెక్టు తీసుకెళ్ళి మేడం గారిని మీద రుద్దాలి. దీనిపైన నేను పరువు నష్ట దావా వేస్తున్నాను, సైబర్ క్రైమ్ కంప్లైంట్ కూడా పెడుతున్నాను. అందరికీ నమస్కారం.